ఆడ పక్కన ఆపేసి
ఓం నమో భగవతే
ఎక్కుతున్నా. ఇయ్య బాబాయ్ స్వామి.
పట్టుకరా స్వామి, నానక స్వామికి చేయాలి.
డబ్బులు డబ్బులు క్యాష్ పట్టుకోను.
జై శ్రీరామ్.
పట్టుకరా స్వామి.
ఒలిమిడి టెంపుల్ స్వామి ఇది ఒలిమిడిలో ఉంది, పాలకుర్తి మండల్ ఒలిమిడిలో ఉంది ఈ టెంపుల్.
దర్శనం అవుతుంది రా స్వామి.
ఇక్కడ మన శ్రీరాముడు ఉంటాడండి, శ్రీరామచంద్రమూర్తి. గుడి ఎంట్రన్స్ స్వామి ఇది, గాలిగోపురము. ఇక్కడ దర్శనం చేసుకోండి, చాలా అంటే చాలా పీస్గా ఉంటుంది స్వామి. మేము దర్శనానికి వెళ్తున్నాం ఇక్కడికి. భద్రాచలం లాగే ఉంటుంది స్వామి. ఇక్కడ స్వామి స్వయంభూ అండి. ఈ కోనేరు లోపల ఉంటాడండి దేవుడు. కోనేరు లోపల గుహ ఉంటుంది, ఆ గుహలో ఉంటాడు దేవుడు. ఇక్కడ చూడండి, మనకు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఉన్నారు, సీతామాత ఉంది, హనుమంతుడు ఉంటాడు.
తీసుకురా స్వామి.
ఇక్కడ వీళ్ళందరూ ఉంటారండి, నలుగురు అన్నదమ్ములు ఇక్కడే ఉంటారు. ఈ కోనేరు లోపల ఉంటాడండి దేవుడు. ఇక్కడ ప్రతి శ్రీరామనవమి రోజు ఇక్కడ దేవునికి ఈ నీళ్ళతోనే అండి అభిషేకం చేస్తారు, ఈ కోనేరుతోనే.
జరుల గనుల
ఎంతో పవిత్రమైన కోనేరు స్వామి ఇది. ఈ నీరి లోపల దేవుడు ఉంటాడు స్వామి. ఇప్పుడు బావి నిండింది కాబట్టి దేవుడు కనిపించడు స్వామి. గుట్ట పైన బావి స్వామి, బావి లోపల నీళ్లు ఉన్నాయి స్వామి. ఎంత మహిమ ఉంటే అలా ఉంటుంది చూడండి స్వామి. శరణం అయ్యప్ప శరణం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ నీరు నేనైతే కొన్ని తీసుకెళ్తున్నా స్వామి. ఈ నీరుని పొలంలో కానీ బోర్లో కానీ పోసుకుంటే అన్నీ మంచి జరుగుతాయి స్వామి. స్వామి శరణం అయ్యప్ప శరణం, జై శ్రీరామ్.
పెట్టు, మూత పెట్టు.
స్వామి గజస్తంభం మీద కూర్చోవచ్చా సార్?
తీసుకో.
స్వామి గజస్తంభం మీద కూర్చోవచ్చు.
తెచ్చి.
ఇది స్వామి గజస్తంభం స్వామి.
పెట్టలేదా స్వామి ఏం రాలే రిప్లై.
Bluetooth mode.